Hello, relax. మీ ఫీలింగే నాది కూడా సేమ్ ఇక్కడ.
ఆల్రెడీ ఆ అమ్మాయి హార్ట్ థ్రాబ్ని ఎదురుగుండా పెట్టుకుని హార్ట్ బీట్ ఎక్కువగా ఉంది. మీరు ఇంకా కంగారు పెడితే పాపం అమ్మాయి అసలు మాట్లాడలేదు. శాన్వి మేఘ్నా, ప్లీజ్.
నేను నేను ఫటాఫట్ చెప్పేస్తా, అప్పుడే అర్జున్ సార్ వస్తారు. చెప్పేయాలా మరి? సో మా ట్రైలర్ చూశారు. ఆ, మా మా సినిమాలో సుందర్ లైఫ్లో ఎప్పుడైతే హనీమూన్ పీరియడ్ వచ్చినప్పుడే ట్విస్ట్ ఎలా వచ్చిందో, అలా మన అందరి లైఫ్స్లో పాండమిక్ అనే ట్విస్ట్ వచ్చింది. అండ్ దాని తర్వాత మళ్ళీ లాక్డౌన్ వన్, లాక్డౌన్ టూ, అన్ని సినిమాలు షూటింగ్లు ఆగిపోయాయి, వ్యాక్సినేషన్ స్టార్ట్ అయ్యాయి. అండ్ ఫైనలీ జై బన్నీ. So finally shooting start అయిపోయాయి అండ్ మా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. I believe this is an achievement. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మనిషికి who's been a part of Pushpaka Vimanam, మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. దామోదర్ గారు, to write such a character, నాదే కాదు, నాది అమేజింగ్ క్యారెక్టర్, నాది కాకుండా ప్రతి ఒక్క క్యారెక్టర్ రాసినందుకు thank you. Vardhan uncle, Vijay, Tanga Productions, thank you so much ఈ స్క్రిప్ట్కి లైఫ్ ఇచ్చినందుకు. అండ్ ఫైనలీ ఇప్పుడు అర్జున్ సార్ దగ్గరికి వస్తున్నా. ఇగో మీ అందరికన్నా నాకే ఇష్టము, మీ అందరికన్నా ఎక్సైట్మెంట్ నాకుంది. నాకు ఫస్ట్ ఆనంద్ కాల్ చేసిండు. కాల్ చేసి హీస్ లైక్, సాన్వి మన ట్రైలర్ లాంచ్కి ఎవరు వస్తున్నారో తెలుసా? మా డైరెక్టర్ మళ్ళీ కాల్ చేసి, సాన్వి ట్రైలర్ లాంచ్కి ఎవరు, నేను అన్నా, నేను ఒకటే అనుకున్నా మనసులో, ఒరే ఇలాంటి విషయాలు వన్ డే ముందు చెప్పాలి, త్రీ డేస్ ముందు చెప్తే నిద్రలా పడుతుంది. Finally Arjun sir, the love and admiration I have for you నేను ఎంత చెప్పినా తక్కువే, not even a bit exaggeration. So Saanvi మేఘ్నా ఇక్కడున్న ప్రతి ఒక్క Allu Arjun ఫ్యాన్, ప్రతి ఒక్క బన్నీ ఫ్యాన్ని రిప్రజెంట్ చేస్తూ for the first time in my life, thank you so much for coming. And ప్రతి ఒక్కరూ thank you so much for coming today. November twelfth ఇచ్చి పడేస్తాము. Thank you. Anand, నీ గురించి ప్రీ రిలీజ్లో monologue. Thank you so much.
One.